Welcome to జనం కోసం J5 TV. డాక్టరేట్ పట్టా పొందిన నాగర్ కర్నూలు డిటిఓ చిన్న బాలు నాయక్. బొగ్గు ఆధారిత ఫ్లై యాష్ వైవిధ్యమైన ప్రభావంపై పరిశోధన. ఉస్మానియా యూనివర్సిటీ ద్వారా డాక్టరేట్ పొందిన చిన్న బాలు నాయక్. ఉస్మానియా యూనివర్సిటీ మెకానికల్ ఇంజనీర్ విభాగంలో బొగ్గు ఆధారిత ఫ్లై యాష్ యొక్క వైవిధ్యమైన ప్రభావంపై పరిశోధనలు జరిపి మెటల్ మ్యాట్రిక్స్ మిశ్రమ పదార్థం కోసం ప్రొఫెసర్ are Rajendra పర్యవేక్షణలో డిస్క్ బ్రేక్ పనితీరుపై జరిపిన ప్రయోగాత్మక ప్రక్రియలో నాగర్ కర్నూలు జిల్లా డిస్టిక్ ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్ డిటిఓ ఎల్ చిన్న బాలు నాయక్ డాక్టరేట్ పట్టా పొందారు. ఉమ్మడి నల్గొండ జిల్లా, ప్రస్తుత సూర్యాపేట జిల్లాలోని మారుమూల ప్రాంతమైన యతిరాజ తండాకి చెందిన చిన్న బాలు నాయక్ కష్టపడి చదివారు. ఆంధ్రప్రదేశ్ తెలంగాణ సరిహద్దులోని యతిరాజ తండాలో చిన్న వ్యవసాయ కుటుంబం ద్వారా నేడు ఆయన ఒక మంచి ప్రభుత్వ ఉద్యోగిగా పేరు సంపాదించుకున్నారు. రామపురంలో 10వ తరగతి వరకు విద్యను అభ్యసించిన చిన్నబాలు నాయక్ హైదరాబాద్ మసబ్ ట్యాంక్లోని ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాలలో డిప్లొమా ఇన్ ఆటోమొబైల్ ఇంజనీరింగ్ చదివారు. ఆ తర్వాత బీటెక్ కోసం శ్రీనిధి Institute of Science of Technology mechanical engineering చదివారు. అనంతరం Master of Engineering in Production Technology specialization Osmania యూనివర్సిటీలో చదివారు. మొదట తమిళనాడులోని మైనింగ్ శాఖలో నైవేలి లిగ్నైట్ కార్పొరేషన్ లిమిటెడ్ ఎన్ఎల్సిఎల్ వైజాగ్ స్టీల్ ప్లాంట్ జూనియర్ మేనేజర్గా విధులు నిర్వహిస్తూ అసిస్టెంట్ మేనేజర్గా ప్రమోషన్ పొంది, ఆ తర్వాత ఏపీపీఎస్సీ నిర్వహించిన అసిస్టెంట్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్గా 2012లో ఉద్యోగం సాధించి హైదరాబాద్కి విచ్చేశారు. చిన్నబాలు నాయక్ రంగారెడ్డి జిల్లా షాద్నగర్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్గా పనిచేశారు. అక్కడి నుండి ఆయన బదిలీపై ప్రమోషన్ పొంది డిస్టిక్ ట్రాన్స్పోర్ట్ ఆఫీసర్ డిటిఓగా విధులు నిర్వహిస్తున్నారు. చదువుపై ఎంతో శ్రద్ధ, ఆసక్తి కలిగిన చిన్న బాలు నాయక్ ఒకవైపు ఉద్యోగం చేస్తూనే మరోవైపు చదువుపై ఆసక్తితో ఉస్మానియా యూనివర్సిటీలో ప్రొఫెసర్ are Rajendra పర్యవేక్షణలో మెటల్ మ్యాట్రిక్స్ కోసం మిశ్రమ పదార్థం కోసం ప్రొఫెసర్ are Rajendra పర్యవేక్షణలో డిస్క్ బ్రేక్ పనితీరుపై జరిపిన ప్రయోగాత్మక ప్రక్రియలో పరిశోధనలు జరిపి డాక్టరేట్ పట్టా పొందడం విశేషం. డాక్టరేట్ పొందడం పట్ల చిన్నబాలు నాయక్ మీడియాతో మాట్లాడుతూ ఇది తనకు ఎంతో సంతోషాన్ని ఇచ్చిందని పేర్కొన్నారు. ఏ పరిస్థితుల్లోనైనా ఎవరైనా సరే విద్యను నిర్లక్ష్యం చేయకుండా అన్ని పరిస్థితుల్ని తమకు అనువుగా మలుచుకొని ముందడుగు వేయాలని ఈ సందర్భంగా ఆయన సూచించారు.
క్వాలిఫై కాలేదు. తర్వాత ఖాళీ ఎందుకు ఉండాలనేసి ఎంబీఏ చేసిన. ఎంబీఏ 2 ఇయర్స్ అయిన తర్వాత మళ్ళీ 2 ఇయర్స్ మంచిగా ప్రిపేర్ అయ్యి గేట్ రాస్తే గేట్ క్వాలిఫై అయినా. గేట్ క్వాలిఫై కాగానే ఉస్మానియా యూనివర్సిటీలో ఎంటెక్ జాయిన్ అయినా. ఉస్మానియాలో జాయిన్ అయిన ఫస్ట్ ఇయర్ ఎంటెక్ 2 సెమిస్టర్ అయ్యే లోపే నాకు మంచి మంచి జాబ్లు వచ్చినాయి. Neyveli Lignite Corporation Limited, HAL, BHEL, BARC, Vizag steel plant. First Neyveli join అయ్యాను. నైవేలి జాయిన్ అయిన ఒక 3-4 మంత్స్ తర్వాత వైజాగ్ స్టీల్ ప్లాంట్ కన్ఫర్మ్ కాగానే వైజాగ్ స్టీల్ ప్లాంట్ షిఫ్ట్ అయిపోయినా. ఏపీలో ఉంటే మళ్ళీ మన టార్గెట్ ఏపీపీఎస్సీ నుంచి ఏమైనా నోటిఫికేషన్లు వస్తే ఈ అసిస్టెంట్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ మీద కాన్సన్ట్రేషన్ అవగాహన ఉంది కాబట్టి ఇది కొట్టుకోవాలనే కాన్సెప్ట్తో వైజాగ్ స్టీల్ ప్లాంట్ని చూజ్ చేసుకుని వైజాగ్లో జాయిన్ అయిపోయినా. జాయిన్ అయిన తర్వాత 1 ఇయర్కు ఈ నోటిఫికేషన్ వచ్చింది, assistant motor vehicle inspector notification 2008లో. తర్వాత దీని మీద కొంచెం గట్టిగా కష్టపడి 2012లో అసిస్టెంట్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్గా జాయిన్ అయ్యాను.
సార్, మీ బ్యాక్గ్రౌండ్లో అంటే అమ్మా నాన్న వ్యవసాయమా కూలి పని ఏం చేసుకునేవారు?
అమ్మ నాన్న చిన్నపాటి వ్యవసాయం మాది. వ్యవసాయం చేస్తూనే మా మొత్తం మా అమ్మ నాన్నకు మేము ముగ్గురు అక్క చెల్లెలు, ముగ్గురు అన్నదమ్ములు. నిజంగా చెప్పాలంటే వాళ్ళందరూ కష్టపడి చదివిస్తేనే ఈరోజు నేను ఈ పొజిషన్లో ఉన్నాను. ఈ విషయంలో మా అమ్మ నాన్నకు కానీ మా అన్నకు కానీ మా చెల్లెళ్ళు అందరికీ thanks.
మీరు ఇంతవరకు ఎదుగుతున్నందుకు ఎవరో ఒకరి అండ, అంటే మీ తల్లిదండ్రులు కాకుండా ఫ్రెండ్షిప్లో ఎవరైనా ఉన్నారా సార్ బ్యాక్ పొజిషన్లో మామూలుగా?
ఫ్రెండ్షిప్లో అంటే నేను చదువుకునేటప్పుడు మా ఫ్రెండ్స్ ఉన్నారు. నేను చదువుకునే టైంలో మామూలుగా ఫ్రెండ్స్ కూడా నాకు చాలామంది హెల్ప్ చేశారు. ఇంకా ఆఫ్టర్ మ్యారేజ్ అయిన తర్వాత ఫ్యామిలీ సపోర్ట్ కూడా బాగుంది. అమ్మ నాన్న సపోర్ట్తో పాటు మా ఫ్యామిలీ సపోర్ట్ కూడా మంచిగా ఉన్నది కాబట్టి ఈరోజు ఇంత పట్టుదలతో ఒక
మీ చిన్నప్పటి గోల్ ఏమైనా ఇదేనా సార్, ఇంకేమైనా ఉందా?
నా చిన్నప్పటి నుంచి నేను compulsory assistant motor vehicle inspector job కొట్టాలి, ఆర్టీఓ అవ్వాలనే ఆశ చిన్నప్పటి నుంచి ఉంది అన్నట్టు. కంపల్సరీ ఆర్టీఓ జాబ్ కొట్టాలి, నాకు పబ్లిక్ సెక్టర్లో 2-3 జాబ్లు వచ్చినా సరే నేను ఈ జాబ్కు రావాలనే ఆ ఆశతోనే చాలా కష్టపడి చదువుకున్నాను.
సార్, మామూలుగా ఇప్పుడు ఫైనల్ యువత అన్ని రకాలుగా చదువుకోవడానికి అవైలబుల్ ఉండి కూడా వెనకబడుతున్నారు. ఒకటి, మీరు ఏం లేని స్థితి నుండి ఒక గోల్ అనుకొని ఇంత దూరం వచ్చి ఇది చేసి చూపించారు. మీరు యువతకు ఏం సందేశం ఇస్తారు సార్?
నేను యువతకి ఇచ్చే సందేశం ఏంటంటే, మనకు ఎన్ని కష్టాలున్నా ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా మనం అన్నిటికీ అనుకూలంగా మనం వాటిని మన అనుకూలంగా మలుచుకొని మనం కష్టపడి చదివితే పక్క కష్టపడి చదివినోడు పక్క ఈరోజు ఎక్కడైనా మంచి పొజిషన్లోనే ఉన్నారు. మనం ఎంత పెద్ద పొజిషన్కి వెళ్ళాలన్నా కూడా చదువు అనేది చాలా ఇంపార్టెంట్. చదువు కష్టపడి చదువుకున్న వాళ్ళు ఈరోజు నేను చూసిన వాళ్ళు కానీ ఎగ్జాంపుల్ నన్నే తీసుకోవచ్చు, చాలా మంచి పొజిషన్లో ఉన్నారు కష్టపడి చదువుకున్న వాళ్ళందరూ.
కష్టపడి చదువుకుంటే జాబులు ఏం రావు అనే వాళ్ళకు మీరు ఏం చెప్తారు సార్? చదివితే జాబులు లేని కాదు, జాబులు లేని.
అంటే జాబ్ కోసమే చదువుకోవద్దు, జాబ్ కోసమే మనం చదవాలి అనే కాన్సెప్ట్ పెట్టుకోవద్దు. మనం కష్టపడి చదివితే మనకున్న టాలెంట్ని బట్టి మనం ఏ ఫీల్డ్లో పోవాలనే ఆలోచన మనకు ఆటోమేటిక్గా మన మైండే మనకు చెప్తుంది. మనం ఏం చేయాలనేది మనకు మన మనసు చెప్తుంది.
మీ డాక్టరేట్ మీ ఫ్యామిలీలో ఎవరికి అంకితం చేస్తారు సార్?
మా అమ్మ నాన్నకు అంకితం చేస్తున్నాను.
సరే, డాక్టరేట్ వచ్చింది కదా సార్, ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కడు కష్టపడి చదవాలి, వాళ్ళ గోల్స్ని కంపల్సరీ రీచ్ అవ్వాలి అని కోరుకుంటున్నాను నేను.
ఇంకేమైనా ఉందా సార్ మీ గోల్? ఇది దీని తర్వాత ఇంకేమైనా చేయాలనుకుంటున్నారు?
దీని తర్వాత నా గోల్ ఇంకా ఉంది. యాక్చువల్గా నాకు యూఎస్ఏలో పోయి పోస్ట్ డాక్టరేట్ చేయాలని ఉంది.
ఓకే.
నాకు ఆ ఛాన్స్ వస్తే కంపల్సరీ చేస్తాను.
అడుగు. సరే, మీరు అనుకున్నది ఏదైనా సరే మీరు అందులో రాణించాలని మా ఛానల్స్ తరఫున మేము కూడా కోరుకుంటున్నాం sir. Thank you.
Thank you, thank you for.